నిర్గమాకాండము పద్నాలుగవ అధ్యాయము మరియు యహోవ మోషతో ఇలాగూ సెలవిచ్చను ఇస్రాయల్ తిరిగి పిహరిహతో ఎదురుగా ఎదుటను అనగా మిగ్దోలుకు సముద్రమునకు మధ్యనున్న ఫోను ఎదుటను దిగవలనని వారితో చెప్పుము దాని ఎదుట సముద్రమున వద్ద వారు దిగవలను ఫరో ఇస్రాయేల్ను గుర్చి వారు ఈ దేశంలో చిక్కుబడి ఉన్నారు అరణ్యము వారిని మూసివేసినని అనుకును అయితే నేను ఫరో హృదయమును కఠినపరిచదను అతడు వారిని తర్మగా నేను ఫరో వలనను అతని సమస్త సేనల వలనను మహిమ తెచ్చుకొందును నేను యహోవానని ఐగుప్తులందరూ తెలుసుకొందున వారు అలాగు దిగిరి ప్రజలు పారిపోయినట్టు ఐగుప్తు రాజునకు తెలుపబడినప్పుడు ఫరో హృదయమును అతని సేవకుల హృదయమును ప్రజలకు విరోధముగా త్రిప్పబడి మనమెందుకు ఎందుకు చేసి తిమి మన సేవలో ఉండకుండా ఇస్రాయేల్ను ఎందుకు పోనిచ్చితిమి అని చెప్పుకొనిరి అంతటా అతడు తన రథమును సిద్ధపరుచుకొని తన జనమును తనతో కూడా తీసుకొని పోయెను మరియు అతడు శ్రేష్టమైన ఆరు వందల రథములను ఐగుప్తు రథములన్నిటిని వాటిలో ప్రతి దాని మీద అధిపతులను తోడుకొని పోయెను యహోవ ఐగుప్తు రాజైన ఫరో హృదయమును కఠినపరచగా అతడు ఇస్రాయేళ్లను తరిమేను అట్లు ఇస్రాయేళ్లు బలిమి చేత బయలు వెళ్ళుచుండిరి ఐగుప్తీలు అనగా ఫరో రథముల గుర్రములన్నీయు అతని గుర్రపు రౌతులు అతని దండును వారిని తరిమి బయల్సే ఫోను ఎదుటనున్న పిహహి రోతునకు సమీపమైన సముద్రము దగ్గర వారు దిగి ఉండగా వారిని కలుసుకొనిరి ఫరో సమీపించుచుండగా ఇస్రాయేళ్లు కన్నులెత్తి ఐగుప్తీయులు తమ వెనుక వచ్చుట చూచి మిక్కిలి భయపడి యహోవాకు మరపెట్టిరి అంతట వారు మోసే ఐగుప్తిలో సమాధులు లేవని అంతట వారు మోసేతో ఐగుప్తులో సమాధులు లేవని ఈ అరణ్యంలో చచ్చుటకు మమ్మను రప్పించిదవా మమ్మను ఐగుప్తులో నుండి బయటికి రప్పించి మమ్మను ఇట్లు చేయనేలా మా జోలికి రావద్దు ఐగుప్తులకు దాసులు మొగదుమని ఐగుప్తులో మేము నీతో చెప్పిన మాట ఇదే గదా మేము ఈ అరణ్యమందు చచ్చుట కంటే ఐగుప్తులకు దాసుల మొగటే మేలని చెప్పిరి అందుకు మోషే భయపడుకుడి యహోవా మీకు నేడు కలుగు చేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి మీరు నేడు చూచిన ఐగుప్తులను ఇక మీదట మరి ఎన్నడూ చూడరు యహోవా మీ పక్షం నా యుద్ధము చేయును మీరు ఊరకయ్యే ఉండవల్నని ప్రజలతో చెప్పెను అంతలో యుహోవా మోషేతో నీవేళ నాకు మరపెట్టుచున్నావు సాగిపోవుడి అని ఇస్రాయేల్తో చెప్పుము నీవు నీ కర్రను ఎత్తి ఆ సముద్రం వైపు చెయ్యి చాపి దాన్ని పాయలుగా చేయము అప్పుడు ఇస్రాయేళ్లు సముద్రం మధ్యను ఆరిన నేల మీద నడిచిపోవుదురు ఇదిగో నేను నేనే ఐగుప్తీల హృదయములను కఠినపరచుదును వారి వీరిని తరుముదురు నేను ఫరోవల్నను అతని సమస్త సేనాలను అతని రథముల వలనను అతని గుర్రపు రౌతుల వలనను నాకు మహిమ తెచ్చుకొందును నేను ఫరోవల్నను అతని రథముల వలనను అతని గుర్రపు రౌతుల వలనను మహిమ తెచ్చుకున్నప్పుడు నేను యహోవానని ఐగుప్తీలు తెలుసుకొందరన్ను అప్పుడు ఇస్రాయేళ్ల ఎదుట సమూహమునకు ముందుగా నడిచిన దేవదూత వారి వెనుకకు పోయి వారిని వెంబడించెను ఆ మేఘ స్తంభము వారి ఎదుట నుండి పోయి వారి వెనుక నిలిచను అది ఐగుప్తిల సేనకు ఇస్రాయేళ్ల సేనకు నడుమ ప్రవేశించను అది మేఘము గనుక వారికి చీకటి కలిగను కాని రాత్రి అది వీరికి వెలిగిచ్చెను కనుక ఆ రాత్రి అంతయు ఐగుప్తీల సేన ఇస్రాయేళ్లను సమీపింపలేదు మోషే సముద్రం వైపు తన చెయ్యి చాపగా యహోవా ఆ రాత్రి అంతయు బలమైన తూర్పుగాలి చేత సముద్రమును తొలగించి దానిని ఆరిన నేలగా చేసెను నీళ్లు విభజింపబడగా ఇస్రాయళ్లు సముద్రం మధ్యను ఆరిన నేల మీద నడిచిపోయిరి ఆ నీళ్లు వారి కుడి ఎడమ ప్రక్కలకు వారికి గోడవలే ఉండెను ఐగుప్తీలను ఫరో గుర్రములను రథములను రౌతులను వారిని తరిమి సముద్ర మధ్యమున చేరి అయితే వేకువజామున యుహోవా ఆ అగ్ని మేఘమయమైన స్తంభం నుండి ఐగుప్తీయుల దండు వైపు చూచి ఐగుప్తీల దండును కలవరపరిచి వారి రథ చక్రములు ఊడిపడినట్లుగా చేయగా వారు బహు కష్టపడి తోలుచుండిరి అప్పుడు ఐగుప్తీయులు ఇస్రాయేళ్ల ఎదుట నుండి పారిపోదము రండి యహోవా వారి పక్షమును మనతో యుద్ధము చేయుచున్నాడని చెప్పుకొనిరి అంతలో యహోవా మోసేతో ఐగుప్తీల మీదకి వారి రథముల మీదకి వారి రౌతుల మీదకి నీళ్లు తిరిగి వచ్చినట్లు సముద్రం మీద నీ చెయ్యి చాపమనేను మోసే సముద్రం మీద తన చెయ్యి చాపగా ప్రొద్దు పొడిచినప్పుడు సముద్రము అధిక బలముతో తిరిగి పోర్ కనుక ఐగుప్తీయులు అది చూచి వెనుకకు పారిపోయి అప్పుడు యహోవ సముద్ర మధ్యను ఐగుప్తీలను నాశనం చేసును నీళ్లు తిరిగి వచ్చి ఆ రథములను రౌతులను వారి వెనుక సముద్రంలోనికి వచ్చిన ఫరో యొక్క సర్వసేనను కప్పివేసును వారిలో ఒక్కడైనను మిగిలి ఉండలేదు అయితే ఇస్రాయేళల ఆరిన నేలను సముద్రం మధ్యనున్నప్పుడు ఆ నీళ్లు వారి కుడి ఎడమ ప్రక్కలను గోడవలే ఉండెను ఆ దినమున యహోవా ఐగుప్తీయుల చేతిలో నుండి ఇస్రాయేళ్లను రక్షించెను ఇస్రాయేళ్లు చచ్చిన ఐగుప్తీయులను సముద్ర తీరమున చూచిరి యహోవా ఐగుప్తీయులకు చేసిన గొప్ప కార్యమును ఇస్రాయేళ్లు చూచిరి కనుక ఆ ప్రజలు యహోవాకు భయపడి యహోవాయందును ఆయన సేవకుడైన మూషయందును నమ్మకముంచిరి ఆమె